Don Media కు స్వాగతం. క్రిమినల్ కేసుల విచారణకు తాత్కాలిక న్యాయమూర్తులు. పెద్ద సంఖ్యలో క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉంటోన్న నేపథ్యంలో వాటి సత్వర విచారణకు హైకోర్టులు తాత్కాలిక న్యాయమూర్తులను నియమించుకోవచ్చని సర్వోన్నత న్యాయస్థానం తెలిపింది. ఒక్క అలహాబాద్ హైకోర్టులోనే 63,000 క్రిమినల్ కేసుల్లో అప్పీళ్లు అపరిష్కృతంగా ఉన్న విషయాన్ని ప్రధాన న్యాయమూర్తి justice Sanjiv Khanna, justice BR Gavai, justice సూర్యకాంత్లతో కూడిన ధర్మాసనం ప్రత్యేకంగా ప్రస్తావించింది. పంజాబ్, హర్యానా, పాట్నా హైకోర్టుల్లో 21,000 కేసుల చొప్పున, కర్ణాటక హైకోర్టులో 20,000, జార్ఖండ్ హైకోర్టులో 13,000 క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నాయని వెల్లడించింది. ఈ పరిస్థితుల్లో తాత్కాలిక న్యాయమూర్తుల నియామకానికి సంబంధించి 2021లో వెలువరించిన తీర్పులో మార్పులు చేస్తామని ధర్మాసనం తెలిపింది. తాత్కాలిక న్యాయమూర్తి ఉండే ధర్మాసనంలో సిట్టింగ్ హైకోర్టు జడ్జి ఒకరు తప్పనిసరిగా ఉండాలని స్పష్టం చేసింది. అయితే, మంజూరైన జడ్జి పోస్టుల్లో 80% వరకు న్యాయమూర్తులు ఉన్న హైకోర్టులు తాత్కాలిక న్యాయమూర్తులను నియమించుకోరాదని పేర్కొంది. గతంలో అదే హైకోర్టులో లేదా మరేదైనా హైకోర్టులో జడ్జిగా విధులు నిర్వహించిన వారిని రాష్ట్రపతి ఆమోదంతో తాత్కాలిక న్యాయమూర్తులుగా నియమించుకోవచ్చని రాజ్యాంగంలోని అధికరణం 224A చెబుతోంది. ఇప్పటి వరకు చాలా అరుదుగానే దీనిని ఉపయోగించడం జరిగిందని సుప్రీంకోర్టు ధర్మాసనం తెలిపింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.